చేసిన మళ్ళా మిమ్మల్ని విభిన్న ప్రతిభావంతులుగా గుర్తించి ఆ విధంగా పనిచేయడానికి ఏం అవసరమో అన్ని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
సార్, అవును సార్.
ఈరోజు మీరందరూ కలిసి ఒక పక్క కృష్ణమాదిగ ఎప్పటి నుంచో మీకోసం పోరాడుతున్నాడు.
అవును సార్, అవును సార్.
మన కోటేశ్వరరావు అయితే మీకోసం ఒకప్పుడు కాదు, కార్పొరేషన్ చైర్మన్గా ఎనలేని సేవలు అందించాడు.
ఎస్ సార్.
ఆ రోజు నేను చూశాను, ఏదైతే మోటార్ బైక్స్ కూడా మీకు అందరికీ ఇప్పించిన ఘనత కోటేశ్వరరావు గారికి దక్కింది.
అటు చెప్పారు
చెప్పడం వేరే, దాన్ని అమలు చేయడం వేరే. ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ వికలాంగుల దినోత్సవాన్ని కూడా తూచాగా తప్పకుండా చేసేవాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగుల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు, చాలా దుర్మార్గంగా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడే మీకోసం వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మన మందాకృష్ణ మాదిగ గారు ఈరోజు ఇప్పుడే నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. తప్పకుండా మీ అందరిని ఆదరించే బాధ్యత, మీరు చెప్పిన పనులు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ 6000 రూపాయలు పెన్షన్ అడిగారు. చాలా కష్టాలు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వంలో మొత్తం అప్పులు అయిపోయినాయి.
అయిపోయింది సార్.
నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇది ఏమైనా చేయగలుగుతామా లేదని కూడా అనుమానం ఉంది. అయినా కూడా మీ కష్టాలు దృష్టిలో పెట్టుకొని ఈ 6000 రూపాయలు పెన్షన్.
చంద్రన్నకే జై, చంద్రన్నకే జై, చంద్రన్నకే జై, చంద్రన్నకే జై, చంద్రన్నకే జై, జై చంద్రన్న, జై కృష్ణన్న.
వర్ధిల్లాలి.
దివ్యాంగుల ఐక్యత, టీడీపీ జనసేన పార్టీ ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
నమస్తే, నా పేరు గోకన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన ఒక రాష్ట్రంలో మరి 2014 నుంచి 2019 వరకు గతంలో జాతీయ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకి మరి 1500 నుంచి 3000 వరకు పెన్షన్ పెంచిన ఘనత ఆయింది. ఆ తర్వాత 2019 నుంచి 2024 ఈ రోజు వరకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు దివ్యాంగులకి ఒక్క రూపాయి కూడా పెన్షన్ పెంచలేదు. దివ్యాంగులందరూ కూడా 95,000 మంది దివ్యాంగుల పెన్షన్లు తీసివేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది. అదేవిధంగా గత 3 రోజుల క్రితం మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే తెలియజేశాడు, దివ్యాంగులందరూ కూడా నా సోదరులు, దివ్యాంగులందరూ కూడా వారి యొక్క బాధ నాకు తెలుసు కాబట్టి దివ్యాంగులందరూ కూడా 6000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి మరి ఫస్ట్ సంతకమే మరి దివ్యాంగుల పెన్షన్ విషయం మీద పెడతానని చెప్పి తెలియజేసి ఉన్నాడు. మరి మనకి ఇలాంటి నాయకుడు కావాలా, జగన్మోహన్ రెడ్డి లాంటి మనల్ని ఇబ్బంది పెట్టిన నాయకుడు కావాలని చెప్పి మన బేతనీ కాలనీలో ఉన్న దివ్యాంగులందరినీ అడుగుతూ ఉన్నా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరినీ అడుగుతూ ఉన్నా, మనల్ని వెన్నుపోటు పొడిచే నాయకుడు కావాలా, మనకి అన్నం పెట్టే నాయకుడు కావాలా అని చెప్పి మిమ్మల్ని అందరినీ అడుగుతూ, అదేవిధంగా టీడీపీ జనసేన బీజేపీ పార్టీని మరి ఎక్కడైతే సైకిల్ గుర్తుపైన పోటీ చేసిన ప్రతి ఒక్కరిని, గాజు గ్లాసు గుర్తుపైన పోటీ చేసిన ప్రతి ఒక్కరిని, కమలం గుర్తుపైన పోటీ చేసిన ప్రతి ఒక్కరిని కూడా రాష్ట్రంలో ఉన్న మరి 175 మంది ఎమ్మెల్యేలని, 25 మంది పార్లమెంటు మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గెలిపించుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా బాపట్ల నియోజకవర్గంలోనే మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా వేగేశ్న నరేంద్రవర్మ గారు, ఎంపీ అభ్యర్థిగా కృష్ణప్రసాద్ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు కాబట్టి వారి గుర్తు సైకిల్ గుర్తు కాబట్టి వారిద్దరు కూడా మనందరం కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులు అందరం కూడా మన ఒక కుటుంబ సభ్యులు, మన ఒక్కరందరం కూడా మన ఒక ఓటు సైకిల్ గుర్తుగా వేసి మన ఒక మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మన ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకోవాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ ఈ బేతనీ కాలనీలో ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెలకి మరియు పెద్దవారందరూ కూడా మరీ మరీ తెలియజేస్తున్నాను. టీడీపీ జనసేన పార్టీ ఐక్యత టీడీపీ జనసేన పార్టీ ఐక్యత టీడీపీ జనసేన పార్టీ ఐక్యత చంద్రబాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మోడీ గారి నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.